Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. It's one of the happiest news that steel plant is in profits, Vizag Steel Plant. So ఓవరాల్గా ఉన్నటువంటి డీటెయిల్స్ అవన్నీ చూస్తే పూర్వ వైభవాన్ని సంతరించుకుంటోంది. ఇవన్నీ నామరు మాట్లాడేటువంటి మాటలు అంతే. ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ ప్రహసనాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కెపాసిటీతో ఉత్పత్తి ఉన్నటువంటి ఉక్కు కర్మాగారం ఇప్పుడు తొంభై ఐదు శాతం కెపాసిటీకి యూటిలైజేషన్ చేరుకుంది అంటున్నారు. అలాగే మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయని అంటున్నారు. రోజుకి సగటున పంతొమ్మిది వేల నాలుగు వందల ఒక్క టన్నుల హాట్ మెటల్ అనేది ఉత్పత్తి జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సెకండ్ క్వార్టర్లో చూస్తే తొమ్మిది వేల రెండు వందల పదిహేను టన్నుల ఉత్పత్తికి పరిమితమైంది. ఇప్పుడు పదివే పంతొమ్మిది వేలకి చేరుకుంది. ఇది కార్మికుల మరియు అధికారుల సమిష్టి కృషికి నిదర్శనం అన్నారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో ఇచ్చినటువంటివి ఇవన్నీ కూడా ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల భారీ ప్యాకేజ్ ఇదంతా ఇచ్చారో ఉద్దీపన అన్నటువంటి పేరుతోటి, అలాగే విద్యుత్ బకాయిలు, పనులు, నీటి సరఫరా, రాయితీలు అండ్ ఇవన్నీ కూడా కీలక పాత్ర పోషించే దీంట్లో, అందువల్లే దీన్ని సాధించామని అంటున్నారు కదా. ఫైన్, కార్మికులకి నిజంగానే అభినందనలు. అయితే స్టీల్ ప్లాంట్ కార్యదర్శి మరి ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి దాంట్లో కేవలం నంబర్స్ మాత్రమే చెప్పారా? మరి మిగతా వాటి గురించి చెప్పలేదా? Because actual profit వచ్చి ఇప్పుడు ఓవరాల్గా చెప్తున్నారు ఏంటంటే ఒక ఫిఫ్టీ ఫోర్ క్రోర్స్ ఎంత ప్రాఫిట్ వచ్చింది అని చెప్పని అంటున్నారు జనవరికి. అండ్ బిఫోర్ that జనవరి కాదు, ఇంకొక సిక్స్ మంత్స్ వరకు కూడా ఖచ్చితంగా డబుల్ ప్రాఫిట్ అయితే వస్తుంది. ఎవ్రీ మంత్ ప్రాఫిట్లోనే ఉంటుంది, అది కార్మికులు చెప్తున్నటువంటిది. కానీ చాలా విషయాలు ఇంకా మరుగున పడిపోయి ఉన్నాయి. Not privatisation, but సంస్థాగతంగా ఉన్నటువంటివి చాలా మార్పులు చేర్పులు చేయాల్సినటువంటివి ఉన్నాయి. చాలా వివాదాస్పదంగా ఉన్నటువంటివి కూడా ఉన్నాయి. చాలామందికి వేతనాలు పెండింగ్ ఉన్నాయి ఇంకా. అండ్ ఏదైతే ఈ కోకోన్ వాళ్ళు బ్లాస్ట్ చేస్తారో, హాట్ హీట్ చేస్తారో, ఆ మొత్తం అంతా మెయింటెనెన్స్కి నోచుకోవట్లేదు స్టీల్ ప్లాంట్లో. కార్మికులు డేంజర్లో ఉన్నారు. రోజుకి పన్నెండు గంటలు పని చేయిస్తున్నారు వాళ్ళతోటి. పన్నెండు గంటలు. Normal duty eight hours six hours ఉంటుంది అంత హీట్లో. ఎందుకంటే మనం గతంలో స్టీల్ ప్లాంట్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళతోటి మనం పాడ్కాస్ట్ నిర్వహించి దాంట్లో చాలా డీటెయిల్స్ కలెక్ట్ చేసాం. సో ఆ విషయాల నుంచి తీసుకున్నప్పుడే, అలాగే వితంతువులకి పెన్షన్లు ఇవ్వట్లేదు, ఇంకా పెండింగ్ ఉంది. అలాగే రిటైర్ అయినటువంటి వాళ్ళకి రిటైర్ అయినటువంటి వాళ్ళకి నెల రోజుల లోపులోనే మొత్తం అన్ని కూడా క్లియర్ చేసి పంపించాలి వాళ్ళకి. బట్ ఇప్పటికీ అది అవ్వలేదు. దాదాపు ఐదేళ్ల నుంచి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వలేదు. అలాగే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా ఇంకా ఎటువంటి ఉద్దీపన వాళ్ళకి కలగలేదు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రధాన అంశం. కార్మికులు కష్టపడుతున్నారు నిజంగా. ఈ యాభై నాలుగు కోట్లు అని చెప్తున్నారు కానీ పాతిక కోట్లు ఎంతో ఉంటుంది అనేది అంచనా. ఈ పాతి కోట్లను డబుల్ చేసి ఇగో సార్ మనకి ఇంత ప్రాఫిట్ వచ్చింది అని ముఖ్యమంత్రి గారి దగ్గర చెప్పడానికే తప్ప లోపల ఉన్నటువంటి సమస్యలను ఆయన దృష్టికి ఇంకా తీసుకెళ్ళలేదు అన్నటువంటిది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తోంది. చాలా స్పష్టంగా కొన్ని కోట్లలో పెండింగ్లు ఉండిపోయాయి బకాయిలు.
ఉద్యోగులకి చెల్లించాల్సినటువంటివి. వాళ్ళతో పని మాత్రం చేయిస్తారు, వాళ్ళకి మాత్రం పేమెంట్లు వద్దు. అలాగే ఉద్యోగుల్ని తగ్గిస్తున్నారు, ప్రైవేటైజేషన్ పేరుతో కాదు కానీ తగ్గిస్తున్నారు. ఎందుకంటే కుమారస్వామి గారు చెప్పారు ప్రైవేటైజేషన్ అనేది జరగదు అని, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. అయినా సరే అయినా సరే లోపల ఉన్నటువంటి సమస్యల మీద వాటి పరిష్కారం మీద దృష్టి మాత్రం పెట్టట్లేదు యాజమాన్యం. శైలు విలీనం చేసేయండి అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. దాని మీద ఇప్పటికీ చర్చలు జరగట్లేదు. ఆర్ఐఎన్ఎల్ సొంతంగా నడుస్తుంది, గనులు ఇప్పటికీ కేటాయించలేదు. పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చాము, లేదంటే రేపు పొద్దున ఇంకో పదివేల కోట్లు ఇస్తాం. ఈ పదివేల కోట్లు నాలుగు వందల కోట్లు ఇవి ఇవ్వడం కాదు, సొంతంగా గనులు ఎక్కడా? ఎందుకంటే వీళ్ళు ఈ చేసేటువంటి మెటల్ అంతా కూడా బయట నుంచి ప్రొక్యూర్ చేసి బయట నుంచి అధిక ధరలకి కొని ప్లాంట్ మీద భారం అవుతుంది. అది పని చేయడం మాత్రమే కాదు, వాళ్ళ పని చేయడానికి ఉన్నటువంటి సమస్యలు వీటిని కూడా తీర్చాలి కదా. మెయింటెనెన్స్ అనేది జరగాలి కదా బ్లాస్ట్ ఫర్నేస్లోని వాటిల్లో కూడా. ఆ కోకోని ఎక్కడైతే మండిస్తారో ఆ మొత్తం ఏరియాలో మెయింటెనెన్స్ అనేది లేదు, జాగ్రత్తలు తీసుకోవడం లేదు అన్నటువంటి మాటలు చాలా ఎక్కువగా వస్తున్నాయి, కంప్లైంట్స్ ఉన్నాయి. మరి ఈ కంప్లైంట్ల గురించి ముఖ్యమంత్రి గారికి చెప్పారా సదరు కార్యదర్శి గారు, స్టీల్ ప్లాంట్ కార్యదర్శి గారు? లేదు, ముఖ్యమంత్రి గారిని సంతృప్తిపరచడం కోసం అని చెప్పి నాలుగు పేపర్లు తీసుకొని వెళ్ళి ఇలాంటివి ఏం చెప్పకుండా సమస్యలు ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయి, తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎలవెన్స్లు కానీ ఇవి కానీ ఇవ్వకుండా, బోనస్లు అనేవి లేకుండా, సరే బోనస్ అనేది పక్కన పెట్టండి, ముందు జీతాలు ఇవ్వాలి కదా. సో వీటికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి చెప్పలేదా? కేవలం సార్ మన ఇంకేముంది స్టీల్ ప్లాంట్ ప్రాఫిట్స్లోకి వచ్చేసింది అని ఆయన సంతృప్తి చెందేలాగా మళ్ళీ ఒక ప్రకటన చేయించడానికే అరా కొర ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చారు అనేది ఎంప్లాయీస్ చెప్తున్నటువంటి మాట. సార్ ప్రాఫిట్ ఖచ్చితంగా వస్తుంది, మేము పంతొమ్మిది వేల నాలుగు వందల టన్నులు మాత్రమే కాదు సార్, ఖచ్చితంగా మేము ఇరవై వేలు మార్కు మేము దాటిపోతాము, అట్ the same time పాతిక వేల మార్క్ కూడా మేము రీచ్ అవుతాము. కానీ ఎంత ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో మేము ఇక్కడ పనిచేస్తున్నాము అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అని కార్మికులు చెప్తున్నారు. పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు షిఫ్ట్లో, పన్నెండు గంటలు. అది కాంట్రాక్ట్ వాళ్ళు అవ్వచ్చు, రెగ్యులర్గా ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా సరే పన్నెండు గంటలు షిఫ్ట్లో పనిచేస్తున్నారు. నార్మల్గా అయితే అంత హీట్లో పనిచేయడానికి వాళ్ళకి ఆరు గంటలు లేదంటే ఎనిమిది గంటల షిఫ్ట్ ఏదో ఉంటుంది మొత్తానికి. అంత హీట్లో పనిచేసేటప్పుడు కనీసం సరైనటువంటి సౌకర్యాలు, తాగడానికి సరిగ్గా మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి, టీ తాగుదామంటే కిలోమీటర్లు బయటికి నడిచి వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే వాళ్ళు వాళ్ళ రెక్కల కష్టం మీద వాళ్ళ రెక్కల కష్టం మీద స్టీల్ ప్లాంట్ని నడిపిస్తూ ఉంటే పైనటువంటి ఈ ఈ కార్యదర్శులు వీళ్ళు మాత్రం తప్పుడు సమాచారాన్ని ముఖ్యమంత్రి గారికో లేదంటే మిగతా వాళ్ళకో ఇస్తూ నాటకాలు చేస్తున్నారు అనేది కార్మికుల మనోవ్యథ. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవన్నీ వెళ్తాయా? వెళ్ళి ఫీల్డ్ విజిట్కి వెళ్తారో ఒకసారి వెళ్ళి చూసి వాళ్ళ నిజమైనటువంటి సమస్యల్ని ముఖ్యమంత్రి గారు లేదంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా తెలుసుకుని దానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోగలుగుతారా? Let's wait. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.